August ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు మూడు దశల్లో ఈ సర్వే ఎంతో విజయవంతంగా కొనసాగింది. టూల్ కిట్ లాంచ్తో ప్రారంభమై ఈ ప్రక్రియలో ఎంతో ట్రాన్స్పరెన్సీని మెయింటైన్ చేస్తూ ఒక శాస్త్రీయమైన పద్ధతితో దీని మూల్యాంకన విధానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, దాన్ని అనుసరించడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో పంతొమ్మిది శాఖల పరిధిలో మొత్తం ఒక లక్ష ఇరవై వేల యాభై ఏడు కేంద్రాల్లో స్వీయ మూల్యాంకనంలో పాల్గొనడం జరిగింది. జిల్లా స్థాయిలో ఈ పరిశీలనలు జిల్లా అధికారుల ఆధ్వర్యంలో ఎంతో సమర్థవంతంగా పూర్తి చేయడం జరిగింది. అయితే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి అసెసర్లు ప్రత్యేక శిక్షణ కూడా దీనికోసం అందించడం జరిగింది. జిల్లాల ర్యాంకింగ్స్ కూడా సమర్పించారు. ఒక స్వతంత్ర థర్డ్ పార్టీ ద్వారా దీని అనాలిసిస్, ఆడిట్ కూడా జరిగింది. మొత్తం ఇరవై ఒక్క వర్గాల్లో అరవై తొమ్మిది రాష్ట్ర స్థాయి పురస్కారాలు, ఇంకా దానికి తోడై డెబ్బై ఐదు, మొత్తం మీద రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో వెయ్యి రెండు వందల యాభై ఏడు జిల్లా స్థాయి అవార్డ్స్ అని ఈరోజు మనం ఈ వేదిక మీద ఇవ్వడం జరిగిపోతుంది. అలాగే ఈ అవార్డు కార్యక్రమం, ఈ ప్రక్రియ స్వచ్ఛాంధ్రకి ముగింపు మాత్రం కాదు, ఇది ఒక సరికొత్త ఆరంభం కింద మనం చూసుకోవాలి. గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతున్నాం. స్వచ్ఛత మార్గంలో ముందుకు సాగుతున్న ఆంధ్రప్రదేశ్.